ఆగస్టు తొమ్మిదిన చలో ఢిల్లీకి మాదిగలు తరలి రావాలి mrps కామారెడ్డి జిల్లా అధ్యక్షులు రూసైగం భూమయ్య అన్నారు. ఎస్సీ వర్గీకరణ పట్ల కేంద్ర ప్రభుత్వం నిర్లక్ష్యం వైఖరి నిరసిస్తూ ఆగస్టు తొమ్మిదిన చలో ఢిల్లీని జంతర్ మంతర్ వద్ద జరిగే మహాధర్నాకు మాదిగలు ఉపకులాలు అధిక సంఖ్యలో తరలి రావాలని mrps జిల్లా అధ్యక్షులు రూషేగం భూమయ్య పిలుపునిచ్చారు. కామారెడ్డి జిల్లా mrps సీనియర్ నాయకులు అందరూ కలిసి కరపత్రాలు ఆవిష్కరించారు. ఈ సందర్భంగా జిల్లా అధ్యక్షులు భూమయ్య మాట్లాడుతూ ఏబీసీడీ వర్గీకరణకు madhiga రిజర్వేషన్ పోరాట సమితి ముప్పై సంవత్సరాలుగా పోరాటం చేస్తూ ప్రభుత్వాలు వర్గీకరణ పట్ల నిర్లక్ష్యం వహిస్తున్నారని రాష్ట్ర అధ్యక్షులు మేడి పవన్ ఆధ్వర్యంలో చలో ఢిల్లీ ఆగస్టు తొమ్మిదిన మహాధర్నా జరుగుతున్నట్లు తెలిపారు. చలో ఢిల్లీ కార్యక్రమం విజయవంతం చేయాలని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉమ్మడి గౌరవ అధ్యక్షులు పోచారం జిల్లా ఉపాధ్యక్షులు కాశీరాం, నియోజకవర్గ ఇన్ఛార్జీలు యాదవరావు, మండల అధ్యక్షులు శంకర్, రవీందర్, మైపాల్, మారుతి, mrps పార్టీ కార్యకర్తలు, నాయకులు పాల్గొన్నారు.
జై madhiga. మేడిపాపుల నాయకత్వం, మాడి మేడిపాపుల నాయకత్వం. జై madhiga, జై madhiga. మేడిపాపుల నాయకత్వం, జై madhiga. సాధిస్తాం, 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 సాధిస్తాం. జై madhiga, జై madhiga. చేయడం జరుగుతుంది. చలో ఢిల్లీ మాదిగల మహాధర్నాకు పెద్ద ఎత్తున madhiga madhiga ఉపకులాలు తరలి రావాలని పిలుపునిస్తున్నాం. అదేవిధంగా ఎస్సీ వర్గీకరణ కోసం గత గత ముప్పై సంవత్సరాల నుంచి పోరాడుతున్నటువంటి వర్గీకరణను సాధించుకునే దిశలో ముందుకెళ్ళాలని madhiga madhiga ఉపకులాలకు అందరూ ఏకమై పెద్ద ఎత్తున తరలి వెళ్ళాలని మీ సభముఖంగా మన జిల్లా తరపు నుంచి పెద్ద ఎత్తున వెళ్ళి ఈ ధర్నాను విజయవంతం చేయాలని కోరుతున్నాము. అదేవిధంగా గత ముప్పై సంవత్సరాల నుంచి మేము ఎస్సీ వర్గీకరణ కోసం, ఏబిసిడి కోసం కొట్లాడుతూ ప్రాణత్యాగాలు అర్పిస్తూ ఎంతోమంది అమరులై ఎంతోమంది ఈ దానికి ముప్పై సంవత్సరాలుగా గత ముప్పై సంవత్సరాలుగా కొట్లాడుతూ ఉన్నటువంటి ఈ వర్గీకరణను ఈ కేంద్ర ప్రభుత్వం పార్లమెంట్ సమావేశంలో బిల్లు ప్రవేశపెట్టి చట్టబద్ధత కల్పించాలని మా యొక్క డిమాండ్. ఈ డిమాండ్ నెరవేర్చేంత వరకు ఈ పోరాటాన్ని కొనసాగిస్తామని కామారెడ్డి జిల్లా అధ్యక్షునిగా మా సీనియర్ నాయకులు, మరి మండల నాయకులు, విలేజ్ నాయకులు అందరు కలిసి ప్రజలతో అందరితో కలిసి మేము ఈ ఢిల్లీ ప్రోగ్రానికి విజయవంతం చేయడానికి మా వంతు కృషి చేస్తూ అందరూ కలిసి రావాలని పిలుపునిస్తూ జై madhiga, జై జై madhiga.
ఫ్రెండ్స్, ఈ వీడియో చూశాక ఎవరైనా లైక్ చేయకపోతే లైక్ చేయండి. మా ఛానల్ని ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇక్కడ రెడ్ కలర్లో కనిపిస్తున్న సబ్స్క్రైబ్ నెక్స్ట్ మీద క్లిక్ చేయండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా క్లిక్ చేసి ఆల్ ఐకాన్ మీద క్లిక్ చేసుకోండి. దీని ద్వారా నేను పెట్టే ప్రతి న్యూస్ మీకు నోటిఫికేషన్లో తెలియజేస్తుంది మన యూట్యూబ్ ద్వారా.